ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులా రాశి వారికి సామాన్యమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ముఖ్యంగా కుజదోషం ఉండడం వల్ల కొంత మానసిక భయం అనేది ఈ వారంలో ఉండే అవకాశం ఉంది. అలాగే పంచమంలో రవి శని గ్రహాల యుతి ఉన్నప్పుడు తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటారు. కావున ఇలా చేయకుండా గురువుల యొక్క సహకారాల్ని తీసుకోండి. అయితే అర్ధాష్టమ రవి దోషం తులా రాశి వారికి తొలగిపోయింది. వ్యాపారాలు అభివృద్ధిలో ఉంటాయి. ఆర్థిక పురోగతి ఉంటుంది. రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. శత్రు బాధలు కూడా ఉండవు. అలాగే విద్యార్థుల్ని కూడా ఈ గ్రహ స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయాల్ని సాధిస్తారు. స్త్రీలకి ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఈ వారం కుటుంబ పరంగా ఉన్న చికాకులన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఉద్యోగం, వ్యాపారం పరంగా ఉన్న సమస్యలు కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి. సౌఖ్యవంతమైన పరిణామాలు ఈ వారంలో ఉంటాయి. శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సొంత ఇంటి కల నెరవేరుతుంది. కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆభరణాల్ని కూడా ఈ వారంలో కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఎవరి సలహాలు తీసుకోకుండా మీ సొంత పనులు చేసే ముందుకు వెళ్తారు. అంటే మొండితనం పెరుగుతుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాల్ని అస్సలు తీసుకోరు. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు విఫలం కావచ్చు, లేదా ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట నాలుగు రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం పట్ల తులా రాశి వారు వారి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పఠించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదమూడు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.